Hey guys, welcome back to Thia Moments YouTube channel. ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. అంటే ఈ ఇయర్ ఆగస్ట్ ఎయిత్న వచ్చింది. బట్ ఏంటంటే మాకు ఆగస్ట్ ఎయిత్ మా పాపకి పుట్టెంట్రుకలు తీయించడం, అందుకనే నేను ఇంకా ఈరోజు చేసుకున్నాను. అదే ఈ శుక్రవారం చేసేసుకున్నాను ఆగస్ట్ ఫస్ట్ని. సో పూజ అనేది కూడా నేను పెడదాము వీడియో అనుకున్నాను. బట్ ఏమైందంటే నేను లేచేసరికి త్రీ అయ్యింది. సో అన్నీ నైవేద్యం అన్నీ చేసుకొని, మా అత్తమ్మ వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. ఇంకా నైవేద్యాలు అన్నీ చేసుకొని, తల్లిలా అలంకరించుకొని, ఇంక అన్నీ ఆ రోజే పెట్టుకున్నాను. మీరైతే మాత్రం ఒకవేళ విగ్రహాన్ని పెట్టుకోవాలనుకుంటే ముందు రోజే పెట్టేసుకోండి. నేను అన్నీ మార్నింగే పెట్టుకోవడం వల్ల నాకు చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. నేను అందుకే ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయలేకపోయాను. కానీ గుమ్మమ్మ ద్వారానికి అలంకరణ అంతా కూడా నేను ముందు రోజే చేసేసుకున్నాను. కానీ మీరు ఒకవేళ చేసుకోవాలనుకుంటే తోరణాలు, విగ్రహాలంకరణ, తర్వాత మన ద్వారం ఉంటుంది కదా, ద్వారానికి కూడా అలంకరణ, బయట ముగ్గు అన్నీ కూడా మీరు ముందు రోజు నైటే వేసేసుకోండి. తర్వాత నేను ఏంటంటే నాకు వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవన్నీ కూడా నేను ఎస్ఎస్ కలెక్షన్స్ అని చెప్పి యూట్యూబ్లో చూశాను అనమాట. శివసుప్రియ కలెక్షన్స్ అనమాట. అందులోనే నేను అన్నీ తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ ఐటమ్స్ ఇచ్చారు, ఇంక్లూడింగ్ మ్యాచ్ బాక్స్తో సహా ఇచ్చారు. అందులో మనకి ఒకవేళ కావాలి అంటే నేను ఎక్స్ట్రాగా ఏంటంటే బ్లౌజ్ పీసెస్, పంచగవ్య దీపాలు కూడా నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను. మిగతా అంతా కూడా కిట్టే, అంటే కిట్లో ఆమె ప్రొవైడ్ చేశారు. ఆఖరికి మనకి ఏంటంటే తోరణాలు చేసుకోవడానికి వైట్ దారం కూడా ఆవిడే ప్రొవైడ్ చేశారు. పిడక, సాంబ్రాణి వేసుకోవడానికి పిడక, గవ్వలు, చిట్టి గాజులు, ఇంకా ఆ రోజు వరలక్ష్మి వ్రతానికి ఏమేమి కావాలో ప్రతీది కూడా ఆమె అన్ని డీటెయిల్డ్గా అన్నీ ఒక వీడియో చేశారు. అది ఎస్ఎస్ కలెక్షన్స్ అని చెప్పి మీరు యూట్యూబ్లో కొట్టినా వస్తుంది. నేను కూడా వాళ్ళ నెంబర్ నేను పైన ఇచ్చాను, చూడండి. అలానే మ్యాచ్ బాక్స్తో సహా బ్లౌజ్ పీసెస్ నేను తెప్పించుకున్నాను ఎక్స్ట్రా. కానీ అందులో ఒక బ్లౌజ్ పీసెస్ బ్లౌజ్ పీస్ ఇచ్చింది కలసం మీద వేసుకోవడానికి ఆవిడ. మిగతా బ్లౌజ్ పీసెస్ నేను వాయనం ఇచ్చుకోవడానికి అని చెప్పి ఎక్స్ట్రా తెప్పించుకున్నాను. తామరవత్తు కూడా రెండు తెప్పించుకున్నాను, ఎక్స్ట్రా తెప్పించుకున్నాను అనమాట. అవన్నీని కొన్ని కొన్ని అన్నీ కూడా అసలు అది ఆ కిట్ తీసుకుంటే వేరే ఎక్స్ట్రా కూడా మనకు అక్కర్లేదు. కానీ నేను ఏదైనా అవసరం పడుతుంది కదా అని చెప్పి ఎక్స్ట్రాగా తెచ్చుకున్నాను. బ్లౌజ్ పీసెస్ వాయనాలు ఇవ్వడానికి కూడా ఆవిడ దగ్గరే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్ వాట్సాప్ మెసేజ్ కూడా, అంటే వాట్సాప్ కూడా అవైలబుల్గా ఉంది. సో మెసేజ్ చేసి వరలక్ష్మి కిట్ అని అడిగితే ఆమె ఇస్తుంది. ఎక్స్ట్రాగా మీకు ఏమైనా కావాలి పూజలోకి అన్నా సరే ఆమె ప్రొవైడ్ చేస్తారు.
కిట్ రేట్ అయితే ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఆమెని పింగ్ చేసి అడగండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన మన ఛానల్ నేమ్ తెలుసు కదా, Thia Moments channel. And me likes అనేవి వేరే ఒకరికి కూడా సజెస్ట్ చేస్తాయి నా వీడియోస్. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ ఛానల్ నాది ఇది. సో ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. Bye bye.